ఫైట్ చేసినాం, కొట్లాడినాం. కానీ ఇంకా చాలా ఉంది. ప్రైవేటు రంగాల్లో నేను చెప్తా ఉన్నా, దీని మీద ఒకరోజు స్పెషల్ వీడియో చేస్తా. మీడియా రంగంలో మొత్తం ఆంధ్ర బ్యాచే దొచ్చుకపోయింది. టెక్నికల్ డిపార్ట్మెంట్లో మొత్తం ఆంధ్ర బ్యాచే దొచ్చుకపోయింది. తెలంగాణ వాడికి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. తెలంగాణ నిరుద్యోగులకు అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. ఇక తెలంగాణ వాళ్ళు నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు రావడానికి ఫైట్ చేస్తా ఉంటే ఇలా టాప్ పొజిషన్లో మొత్తము ప్రైవేట్ రంగంలో కూడా హెచ్ఓడీలుగా, టెక్నికల్ డిపార్ట్మెంట్లుగా, వీళ్ళందరుగా అన్ని రంగాల్లో IT డిపార్ట్మెంట్లలో మొత్తం ఈ ఆంధ్ర బ్యాచ్ చొచ్చుకోపోతా ఉంది. తెలంగాణ ఉద్యోగాలను, ప్రైవేట్ ఉద్యోగాలను కూడా వాళ్ళే కొల్లగొడతా ఉన్నారు. ఇది మనం గ్రహించాలి. 100% ఇది మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ బిడ్డలుగా మనకు ఇక్కడ ఎంతో టాలెంట్ ఉన్నది. మనమేమో నిరుద్యోగం నిరుద్యోగం అని చెప్పేసి మనం ఫైట్ చేస్తా ఉన్నాము. మన కొలువులన్నీ, ప్రైవేట్ అవకాశాలు కూడా అన్ని కూడా వాళ్ళే. ఇది కర్రీ పాయింట్ కానుంచి మొదలు పెడితే, కర్రీ పాయింట్ కానుంచి మొదలు పెడితే సాఫ్ట్వేర్ కంపెనీల దాకా మొత్తం వాళ్ళే ఆక్యుపై చేస్తా ఉన్నారు తెలంగాణని. అవగాహన మేరకు చెప్తా ఉన్నా, ఇవాళ తెలంగాణలో టీడీపీ పుంజుకుంటుంది అంటే ఇది పుంజుకోవడం లేదు, ఆర్ రేవంత్ రెడ్డి గారు దీన్ని పుంజుకునేలా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు రేపటి నాడు. ఎందుకంటే ఎప్పటికైనా జాతీయ పార్టీలకు ఈ ఇక్కడ పెద్దగా మనుగడ ఉండదు. ఒకసారి వచ్చినా పొరపాటున మళ్ళా అవకాశం ఉండదు. సో కాబట్టి టీడీపీ వస్తే రేపటి నాడు నాకు అవకాశం ఉండదు, మళ్ళీ నేను టీడీపీకి పోవచ్చు, మొత్తం నేను ఏకచిత్రాధిపత్యంగా ఏలొచ్చినటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. ఆయనకు చాలా ఆప్షన్లు ఉన్నాయి, ఆర్ రేవంత్ రెడ్డి గారికి చాలా ఆప్షన్లు ఉన్నాయి. ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, గట్టిగా మాట్లాడితే కేసులు గీసులు గట్టిగా అయితే బీజేపీలోకి జంపు కొడతాడు. ఒకవేళ ఫ్యూచర్ ప్లానింగ్ ప్రకారం చూసుకుంటే టీడీపీని బిల్డ్ చేసుకొని పెట్టుకుంటాడు. చాలా ఆప్షన్లు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఈ కమ్మ సామాజిక వర్గం అనేటువంటి చెప్పు చేతుల్లోనే మీడియా ఉన్నది. దీని నుంచి మనం ఓవర్కమ్ కాగలిగితే, ఈ కమ్మ సామాజిక వర్గం చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియా నుంచి మనం బయటపడగలిగితేనే తెలంగాణ బాగుపడుతుంది, లేకపోతే బాగుపడదు. చెప్తున్నా కదా, ఈ సామాజిక వర్గము తెలంగాణకి ఎప్పుడు అనుకూలంగా లేదు, ఎప్పుడు కూడా అనుకూలంగా లేదు. వాళ్ళ చెప్పు చేతిలో ఉంది. అంటే వీళ్ళందరూ ఆంధ్ర బ్యాచ్ అనమాట. ఈ ఆంధ్ర బ్యాచ్ ఎప్పుడు కూడా తెలంగాణకు అనుకూలంగా లేదు. నేను ఇదే ఎన్టీవీలో పనిచేసినప్పుడు నాకు జరిగినటువంటి అనుభవాలు చాలాసార్లు చెప్పిన. అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక చిన్న స్క్రోలింగ్ పెడితే కూడా భరించలేని, సహించలేనటువంటి తత్వం వాళ్ళకు ఉంటా ఉండే అక్కడ పనిచేసే వాళ్ళకి. ఇంకా చైర్మన్కి అయితే ఇంకా ఘోరంగా ఉంటుండే, ఏ ఎందుకు పెట్టిరా, తీసేయరు తీసేయరు అని చెప్పేసి. తెలంగాణ ఉద్యోగులన్నా తెలంగాణ వాళ్ళన్నా చీడ పురుగులు లెక్క సూదురు వాళ్ళు. మేము మాట్లాడితే ఏంది నువ్వు గట్ల మాట్లాడుతున్నావు గారు అండి అనేటువంటి లేవా, మీకు మీరు మర్యాద ఉండదా అని చెప్పేసి ఎక్కిరిస్తుండే. మాకు గారులు వండీలు బాండీలు ఏమి ఉండయి, ఇట్లనే ఉంటుంది తెలంగాణ భాష. మాకు ప్రేమ ఆప్యాయత ఉంటుంది. రారాబాయ్ పోరాబాయ్ అన్న దాంట్లోనే మాకు అందులో అది ఉంటుంది. మీ దరిద్రమైనటువంటి ఆ అలవాట్లు తీసుకొచ్చి మా మీద రుద్దిర్రు, మమ్మల్ని అది చేసిర్రు. ఇంకా కూడా చెప్తా ఉన్నా మిత్రులారా, మనము కొట్లాడాల్సింది కేవలము తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న మనము నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న మనము నీళ్లు, నిధులు, నియామకాలు, దీనికోసం మాత్రం మనము ఫైట్ చేసినాం, కొట్లాడినాం. కానీ ఇంకా చాలా ఉంది ప్రైవేటు రంగాల్లో. నేను చెప్తా ఉన్నా, దీని మీద ఒకరోజు స్పెషల్ వీడియో చేస్తా. మీడియా రంగంలో మొత్తం ఆంధ్ర బ్యాచే చొచ్చుకుపోయింది. టెక్నికల్ డిపార్ట్మెంట్లో మొత్తం ఆంధ్ర బ్యాచే చొచ్చుకుపోయింది. తెలంగాణ వాడికి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. తెలంగాణ నిరుద్యోగులకు అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. ఇలా తెలంగాణ వాళ్ళు నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు రావడానికి ఫైట్ చేస్తా ఉంటే ఇలా టాప్ పొజిషన్లో మొత్తము ప్రైవేట్ రంగంలో కూడా హెచ్ఓడీలుగా, టెక్నికల్ డిపార్ట్మెంట్లుగా, వీళ్ళందరూగా అన్ని రంగాల్లో, IT డిపార్ట్మెంట్లలో మొత్తం ఈ ఆంధ్ర బ్యాచ్ చొచ్చుకుపోతా ఉంది. తెలంగాణ ఉద్యోగాలను, ప్రైవేట్ ఉద్యోగాలను కూడా వాళ్ళే కొల్లగొడతా ఉన్నారు. ఇది మనం గ్రహించాలి. 100% ఇది మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ బిడ్డలుగా మనకి ఇక్కడ ఎంతో టాలెంట్ ఉన్నది. మనమేమో నిరుద్యోగం నిరుద్యోగం అని చెప్పేసి మనం ఫైట్ చేస్తా ఉన్నాము. మన కొలువులన్నీ, ప్రైవేట్ అవకాశాలు కూడా అన్ని కూడా వాళ్ళే. ఇది కర్రీ పాయింట్ కానుంచి మొదలు పెడితే, కర్రీ పాయింట్ కానుంచి మొదలు పెడితే సాఫ్ట్వేర్ కంపెనీల దాకా మొత్తం వాళ్ళే ఆక్యుపై చేస్తా ఉన్నారు తెలంగాణని. అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మనం సోయిలోకి రావాలి. ఎప్పటికైనా 10 ఏళ్ల నుంచి మనం ఏం ఆలోచించలేదో ఇప్పుడు అర్థమవుతా ఉంది. 10 ఏళ్ళుగా మనము మన స్వశక్తిని ఇంకా మనం అది చేసుకోలేకపోయినాం. ఇప్పటికీ మనం ఇంకా ఒకటి కింద పనిచేసేటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఇంకా కూడా తెలంగాణ వచ్చి కూడా ఉపయోగం లేకుండా ఉంది పరిస్థితి. సో మన ప్రాంతంలో మనమే వెట్టి చాకరీ చేసేటువంటి పరిస్థితి, మన గడ్డ మీద మనమే కూలి చేసేటువంటి పరిస్థితి, మన గడ్డ మీద మనమే బానిసలుగా బతికేటువంటి పరిస్థితి, ఇలాంటి పరిస్థితి తెలంగాణకు మళ్ళీ దాపురిస్తా ఉంది. మనం ఇప్పటికీ చాలా లేట్ అయినాం. ప్రైవేటు రంగంలో కూడా మన ఉద్యోగాలు మనకే కావాలి. మన ప్రాంతంలో ఉద్యోగం కంపెనీలు పెడితే మన దాంట్లోనే ఉండాలి. ఇక్కడ నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు. ఈ మేఘా కృష్ణారెడ్డి కంపెనీలో టాప్ పొజిషన్లో ఉన్న మొత్తం ఆంధ్రలో ఉంటారు. మీరు చూస్తూ ఉండండి, టాప్ పొజిషన్లో ఉన్న మొత్తం ఆంధ్రలో ఉంటారు. కింద వర్కర్లు కూలీ పనిచేసే వాళ్ళు తెలంగాణలో ఉంటారు. ఇవన్నీ మనము చేయాలి. ఇదంతా కనుక మనము ఒకసారి చేస్తే తప్ప, ఒక ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ప్రభుత్వమే కాదు, ప్రైవేట్ రంగాల్లో కూడా ప్రభుత్వానికి మించినటువంటి ఫెసిలిటీస్ చాలా ఉంటాయి. ఆ ప్రైవేట్ రంగాన్ని కూడా మొత్తం ఆక్యుపై చేసి పడేస్తా ఉన్నారు. బిజినెస్ రంగాన్ని మార్వాడీలు మొత్తం ఆక్యుపై చేస్తా ఉన్నారు. హైదరాబాద్లో మార్వాడీలు, గుజరాతీలు వీళ్ళందరూ చేస్తా ఉన్నారు. ఈ ప్రైవేటు ఉద్యోగ రంగాలను మొత్తాన్ని, ఉద్యోగాలను మొత్తాన్ని ఆంధ్ర బ్యాచ్ మొత్తము ఫుల్ఫిల్ చేస్తా ఉంది. రేపు తెలంగాణ వాడు ఉద్యోగాలు లేక, ఉపాధులు లేక, ఏమి లేక మళ్ళీ కొడతా ఉన్నారు వీళ్ళు. టిఫిన్ కర్రీ పాయింట్ కాడ నుంచి టిఫిన్ సెంటర్ కాడ నుంచి మొదలు పెడితే హోటళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్లు అన్నీ కూడా వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉన్నాయి ఇంకా స్టిల్ తెలంగాణలో, హైదరాబాద్లో. ఇక్కడ ఈ ప్లేస్ లో ఆ అన్ని ఉపాధులలో తెలంగాణ వాడే ఉండాలి, తెలంగాణ వాళ్ళే ఉండాలి. ఈ ప్రాంతం, ఈ గడ్డ మీద మనము కూలీలుగా బతకాల్సినటువంటి అవసరం లేదు మనకు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఒకసారి గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ఉన్నది ఇంక ఇట్లా మాట్లాడుకోపోతే పెద్ద సబ్జెక్ట్ ఇది. ఇది ఒక రోజులో ఒక గంటలో అయిపోయే ముచ్చట కాదు. దీని మీద ఒక మేధోమథనం జరగాలి, మేధావులు కూర్చోవాలి, మాట్లాడాలి. కొంతమంది ప్రభుత్వ రంగంలో కొంత జర మనకు మన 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 ఉద్యోగాలు మనకు అనేటువంటి సోయి వచ్చింది. సేమ్ అలాగే ప్రైవేట్ రంగంలో కూడా రావాలి, ప్రైవేట్ బిజినెస్ లో కూడా మనది మనకు అనేది రావాలి. మన ప్రాంతంలో మనం బిజినెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉంటాయి, కొన్ని ఎట్లా ఉంటది, కొంత మీకు ఇంకా సింపుల్ గా చెప్తా. ఇప్పుడు మన నాయి బ్రాహ్మణ మిత్రులు ఉంటారు, మీకు గుర్తుకుందా? నాయి బ్రాహ్మణ మిత్రులు అదే ఊర్లలో మనకు కటింగ్ చేసేటువంటి మన మంగళోళ్ళు. సో వీళ్ళకి ఎట్లుంటది అంటే ఎవరు వాళ్ళు ఆ ప్రాంతాలను పనిచేసుకుంటారు. ఇప్పుడు ఊర్లలోకి పోతే ఒక ఊర్లో ఒక మిత్రులు ఒక ఆయన ఒక 20 ఇండ్లు, ఒక ఆయన ఒక 20 ఇండ్లు, ఒక ఆయన ఒక 20 ఇండ్లు, ఇట్లా ఆ ఊర్లో ఉన్నటువంటి 100 ఇండ్లను సమభాగాలుగా పనిచేసుకొని ఆ ఇంటికి ఆయనే చేసుకుంటాడు.
వీడు మళ్ళీ మళ్ళీ అనుకున్నా.
ఆ ఇంటికి ఇంకొక మంగళ ఆయన వచ్చి చేయడు. ఏమున్నా కార్యం ఉన్నా, మంచి ఉన్నా, చెడు ఉన్నా ఆయనే పోయి చూసుకుంటాడు. అది ఒక ఏమంటారు, అది ఉన్న వాళ్ళలో సమానంగా పనిచేసుకొని చేసుకోవడం. ఎందుకంటే అది మనదే కాబట్టి. దాని ప్లేస్ లో మొత్తము ఆ మిగతా ముగ్గురు అందరు తొక్కేసి ఒక్కరే మొత్తం అంతా చేస్తా అంటే ఎలా ఉంటది? సో ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది. మన ఊర్లో, మన గడ్డ మీద, మన ప్రాంతంలో మనమే ఒక బిచ్చం బతుకు బతకాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ప్రైవేట్ రంగంలో మొత్తం వాళ్ళే ఉండిపోతా ఉన్నారు. 100% ఇది మనది, మన ఉద్యోగాలు మనకు కావాలి. ప్రభుత్వమే కాదు ప్రైవేట్లో కూడా మన బిజినెస్లు మనమే చేసుకోవాలి. ప్రభుత్వంలోనే కాదు ప్రైవేట్లో కూడా. కాంట్రాక్ట్ రంగంలో మనం తెలంగాణ వాళ్ళం ఉండాలి, ప్రైవేట్ రంగంలో తెలంగాణ వాళ్ళం ఉండాలి. ఇట్లా అన్ని రంగాల్లో తెలంగాణ బిడ్డలు ముందుకు పోవాలి. దానికి ఒక మేధోమథనం జరగాలి, ఒక క్లియర్ కట్ ప్రణాళిక ఉండాలి, ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణతో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ప్రాంతానికి, 100% ఉంది. సో కాబట్టి ఇవాళ మనము మొత్తం అంతా వేరే తిరిగా పెట్టుకొని ఎప్పటికైనా ఇది కాస్త డేంజరే. ఇవాళ మనకు కావచ్చు, మన పిల్లల తరం కావచ్చు, ఇంకా ముందు తరాలకు కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని అవకాశాలు ఈ ప్రాంతం వాళ్ళకే చెందాలి. తప్పేం కాదు, మీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండొద్దు అని అనట్లేదు, కానీ మీరు పెత్తనం చేస్తూ చూసినా అది వద్దని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో బతకొద్దు అని చెప్పలేదు. ఈ దేశంలో ఎవరు ఎక్కడికైనా పోయి బతకొచ్చు, కానీ అక్కడికి వచ్చి ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నువ్వు పెత్తనం చేస్తా అంటే ఈ ప్రాంత బిడ్డలు తిరగబడతారని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంత బిడ్డలు తిరగబడతారు. ఈ పెత్తనమే, ఈ అణచివేతనే తిరుగుబాటుకు అదైతే. సో కాబట్టి ఇవన్నీ కూడా 200% మనము ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ మేలుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా.